అందరికీ నమస్కారం. స్వరాగ కోకిల వీడియోస్కి స్వాగతం. ఉదయాన్నే నడక, ఆట కొంతమంది జీవన శైలిలో ఒక భాగమై ఉంటాయి. ప్రస్తుత కాలంలో పాతకాలపు మనుషులు కూడా నేటి కాలపు ఆహారాలను అరిగించుకునేందుకు, రోజంతా చురుకుగా గడిపేందుకు ఉత్సాహం చూపుతూనే ఉన్నారు. దానికి అనుగుణంగా ప్రభుత్వ యంత్రాంగం కూడా పలు రకాలుగా ఖాళీ స్థలాల్లో పది మంది నడిచేలా, చిన్న చిన్న వ్యాయామాలు చేసుకునేలా తమ వంతు బాధ్యతగా కృషి చేస్తూనే ఉన్నాయి. ఇదంతా బాగానే ఉంది కానీ వ్యాయామం చేసి ఇంటికి వచ్చి కూర్చోగానే కళ్ళు తిరుగుతున్నట్లు, తల తిప్పుతున్నట్లు ఉంటే ఇదేందబ్బా అనిపిస్తుంది. మీరు పొద్దు పొద్దున్నే ఇంటి నుంచి బయటికి వెళ్ళినప్పుడు గ్లాసు మంచినీళ్ళు లేదా రాగి జావా లేదా కొన్ని మొలక గింజలు, టీ లేదా కాఫీ, మీకు ఏది అలవాటో అది పుచ్చుకొని వెళ్ళాలి. ఎందుకంటే కాస్త నడక ఎక్కువైనా, ఆటలో అలసట పెరిగినా శరీరంలో గ్లూకోజ్ లెవెల్స్ తగ్గుతాయట. అందుకనే కనీసం ఒక గ్లాస్ నీళ్ళైనా తాగి వెళ్ళండి. అందరికీ నమస్కారం.